మీ భవిష్యత్తును మీరే తీర్చిదిద్దుకోవాలి. అప్పుడే భవిష్యత్ అనేది ఎవరికైనా అందంగా కనబడమే కాకుండా భయం లేకుండా కూడా ఉంటుంది. మీ ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి మీ భవిష్యత్తును అంచనా వేయకండి. రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది రాయిని కూడా రత్నంగా మార్చగలదు. నిన్ను నువ్వు పూర్తిగా నమ్మినప్పుడే దేనినైనా ఆచరించు, ఏదైనా అంగీకరించు. ఎవరో చెప్పారని గుడ్డిగా దేనిని అనుసరించకు, ఏది పాటించకు. నీ ప్రతి విజయం నీ ఎదుగుదలకు నిచ్చెనలా సహాయపడాలి కానీ నీలో గర్వాన్ని పెంచే విషంలా మాత్రం మారకూడదు. జీవితంలో ఎదుటివారిని ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం చేయడం కంటే నిన్ను నువ్వు ఆదర్శంగా మలుచుకోవడం ఎంతో ఉత్తమం. నిన్ను నువ్వు ఎప్పుడూ పులిలా ఊహించుకోకపోయినా పర్వాలేదు, కానీ పిల్లిలా మాత్రం ఊహించుకోకు. అదే నీ ఎదుగుదలకు ప్రధాన అవరోధం అవుతుంది. నీకు ఒక తోడు ఉన్నా సరే, లేకపోయినా సరే నీ ఏర్పాట్లు నువ్వే చూసుకోవాలి. ఎవరి సహాయం కోసం ఎదురు చూడకు. దేవుడు నీ పక్కన లేకపోవచ్చు, నీ ముందు లేకపోవచ్చు, కానీ నీ లోపల మాత్రం ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే దేవుడు లేకపోతే నువ్వు లేవు. విలువైన మాటలు చెప్పేవారు దొరకడం మన అదృష్టం, కానీ అవి విలువైన మాటలు అని తెలుసుకోలేకపోవడం మన దురదృష్టం. ఉన్నతంగా బ్రతకాలంటే కేవలం డబ్బుంటే సరిపోదు. ఆ డబ్బును ఉన్నతమైన పనుల కోసం ఖర్చు చేసే మంచి మనసు కూడా ఉండాలి. ఆపదలో ఆదుకోవడానికి ఆహ్వానం అవసరం లేదు. జీవితంలో ఏం సాధించినా సాధించకపోయినా మంచి కలలు కనడానికి మాత్రం ఎప్పుడూ భయపడొద్దు. ఎందుకంటే అప్పుడే ధైర్యం కోల్పోకుండా ఉంటావు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు. వినకపోతే వదిలేయ్, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితే గానీ విలువ తెలియదు ఎవరికైనా. ఎవరిని తక్కువగా అంచనా వేయకు, ఎవరిని ఎక్కువగా ఊహించుకోకు. ఎందుకంటే అవి రెండు ఎప్పుడూ ప్రమాదమే. ఆడంబరాలను చూసి మనుషులను అంచనా వేయకండి. అత్యంత తెలివైన వారు నిరాడంబరంగానే ఉంటారు. అతి సంపన్నులు సాధారణంగా కనిపిస్తారు.
నువ్వు చేసే పుణ్యాల ఫలితం ఎప్పుడో వస్తుంది, కానీ నువ్వు చేసే పాపాల ఫలితం ఇప్పుడే వస్తుంది. నమ్మకం ఉన్నవాడు ఓటమి ఎదురైన ప్రతిసారి మళ్ళీ గెలవడానికి ప్రయత్నిస్తాడు. నమ్మకం లేనివాడు ఒక్క ఓటమికే తన ప్రయత్నాలన్నీ ఆపేస్తాడు. ఏ పనైనా 3 గంటల ముందైనా పూర్తి చేయొచ్చు, కానీ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. జ్ఞానంతో చెప్పేవాడి మాట వినకపోయినా పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పేవాడి మాట ఖచ్చితంగా వినాలి. సమస్యలు లేని జీవితం లేదు, పరిష్కారం అంటూ లేని సమస్య లేదు. ఏదైనా నువ్వు చూపే ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అది లేని నాడు చిన్న సమస్య కూడా జీవితాన్ని నాశనం చేస్తుంది. కష్టాలు ఎప్పుడూ ఉండవు, కానీ కష్టాలున్నంతకాలం ధైర్యంగా పోరాడితేనే నీ జీవితంలో సంతోషం కనబడుతుంది. అందరికీ స్నేహితులుంటారు, కానీ కొందరికే దేవుళ్ళ లాంటి స్నేహితులు ఉంటారు. అలాంటి వారు దొరకడం అదృష్టం, దొరకకపోవడం దురదృష్టం. గొప్పలతో ధనికుడు అనిపించుకోవడానికి ప్రయత్నించకు. నిజాలతో పేదవాడు అనిపించుకున్నా అందులో ఎంతో విలువ ఉంటుంది. తల దించుకుంటే గౌరవం, తల వంచుకుంటే బానిసత్వం. అర్హత లేనివాడికి గౌరవం ఇస్తే వాడు నిన్ను బానిస అనుకుంటాడు. అనుభవం నమ్మకాన్ని ఇస్తుంది, కానీ నమ్మకం అనుభవాన్నివ్వదు. మనిషి పతనానికైనా పాపానికైనా కారణం భయమే. చావు బ్రతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బ్రతుకుంది, భయంలోనే చావు ఉంది. నీకు నచ్చినట్టు ఎప్పుడైతే బ్రతకడం మొదలు పెడతావో అప్పటి నుండి నువ్వు చాలామందికి నచ్చకుండా మిగిలిపోతావు. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో, మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. మనిషి ఎలా ఉన్నాడో చూడకు, మనసు ఎలాంటిదో చూడు. అందం పోతుంది, ఆస్తులు తరిగిపోతాయి, కానీ మంచి మనసు ఎప్పటికీ నీకు తోడుగానే ఉంటుంది. ఉన్నతంగా ఆలోచించే వారికి ఎప్పుడూ ఒంటరితనం ఉండదు. వారి ఆలోచనలే వారి మిత్రులు. డబ్బుంటే అన్నీ దొరుకుతాయి అనుకుంటే అంతకంటే అమాయకత్వం మరొకటి ఉండదు. అంతకు మించిన గర్వం వేరే ఏదీ ఉండదు.
నువ్వు ఏ పని చేసినా ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటితో నీ చుట్టూ గోడ కట్టుకోవచ్చు, వాటన్నింటినీ నీ గెలుపు బాటగాను మార్చుకోవచ్చు. నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. ప్రతి మలుపు కఠినంగా ఉంటుంది. అయితే ఆ మలుపు తర్వాత ఖచ్చితంగా అద్భుతమైన ప్రయాణం ఉంటుంది. సహాయం చేసే అవకాశం ఉన్న చోట సహాయపడడానికి సందేహించకు. నీకు సహాయం అవసరమైన చోట అడగడానికి సిగ్గుపడకు. వేల కొద్దీ నీతులు చెప్పడం కన్నా ఒక మంచి పని చేసి చూపించు. నీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడడానికి సిగ్గుపడకు. నీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండడానికి భయపడకు. అప్పుడే ఏదైనా నేర్చుకోగలవు, ఎక్కడైనా రాణించగలవు. కాలం ఎప్పుడూ ఒకే చోట ఆగదు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నీ మనసుకు నచ్చిన నిర్ణయం తీసుకో, కానీ ఆ నిర్ణయానికి భవిష్యత్తులో ఇంకెప్పుడూ నువ్వు బాధపడకుండా ఉండేలా చూసుకో. స్థానం నిలబడాలి, స్థాయి కనబడాలి. ఈ రెండు ఉండాలంటే కష్టపడాలి. మనిషి ఆరోగ్యంగా ఉంటాడు, కానీ మనసు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించు. నీకున్నదాన్ని నువ్వు బాగుంది అని ఒప్పుకోనంత వరకు నువ్వు ఆనందమైన జీవితాన్ని గడపలేవు. జీవితం నీదైనప్పుడు దానికోసం చేయాల్సిన కష్టం కూడా నీదే. ఓడినా గెలిచినా కష్టపడడం మాత్రం ఆపకు. నీ కష్టం నీకు వెంటనే గెలుపునివ్వకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకప్పుడు ఆ గెలుపును నీకు అద్భుతంగా పరిచయం చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.